యోబు పదమూడవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుచున్నాను. ఆయన సన్నిధి నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును. ఇదియు నాకు రక్షణార్థమైన దగును. భక్తిహీనుడు ఆయన సన్నిధికి రాతిగింపడు. ఈ వాక్యాన్ని, ఈ మాటలను మనం చదువుతున్నప్పుడు యోబు తన జీవితంలో పడినటువంటి శ్రమలు, కష్టాలు, బాధలు మనకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. యోబు జీవితంలో చూసినట్లయితే యోబు తనకున్నటువంటి ఆస్తులను, తనకున్నటువంటి ఆ కుమారులను, తనకున్నటువంటి ఆరోగ్యాన్ని సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. అన్నీ కూడా యోబు జీవితంలో ఒక నష్టాన్ని కలిగించింది. యోబు జీవితంలో ఎంతో వేదన, ఎంతో దుఃఖము, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అంతా కూడా నాశనం అవుతున్నప్పుడు కూడా యోబు స్నేహితులు కూడా యోబుని విడిచిపెట్టే పరిస్థితులు వచ్చినప్పుడు తనకు ఓదార్చేవారు లేక, తనతో ఉండేవారు ఎవరు లేక, తన కలిగినటువంటి ఆ నష్టం నుండి తనలను ఓదార్చే మనుషులు ఏ ఒక్కరు లేకపోయినప్పటికైనా చివరిగా తన భార్య కూడా ఇంకా దేవుడు అని ఎందుకు అంటున్నావు, ఆ నోటితో దేవుడు లేడని చెప్పి చనిపోవచ్చు కదా అని తన భార్యకు చెప్తున్నప్పటికైనాను యోబు మాత్రం ఏమాత్రం కూడా దేవుణ్ణి దూషించినటువంటి వ్యక్తిగా కనిపిస్తున్నాడు. మన జీవితంలో కూడా మనం ఈ లోకంలో మనం బ్రతుకుతున్నప్పుడు మనకంటూ అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలించినటువంటి పరిస్థితుల్లో మనం ప్రయాణిస్తున్నప్పుడు మనం కూడా యోబు చెప్పగలిగినట్లు, యోబు ఏ విధంగా అయితే దేవుని మీద ఆధారపడ్డాడో ఆ విధంగా మనం ఆధారపడగలమా? నిజమే, యోబు జీవితంలో అన్నీ పోయింది, చివరికి తన ఆరోగ్యం కూడా పోయింది. ఇవన్నీ కూడా యోబు ఏమని ఆలోచిస్తూ ఉన్నాడంటే, ఇవేవి కూడా నాకు శాశ్వతము కాదు, దేవుని రక్షణ మాత్రము నాకు శాశ్వతము, దేవుని సన్నిధి మాత్రమే నాకు శాశ్వతము. మన ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు మనకెంత డబ్బు ఉన్నా, ఎంత స్నేహితులున్నా, ఎంత ఆరోగ్యవంతులు మనం ఉన్నప్పటికీ ఒక ఒక దినాన ఇవన్నీ కూడా మనల్ని విడిచిపెట్టుతాయి. మనతో ఉండేది ఏది అంటే దేవుని వాక్యం, దేవుడు మాత్రమే మనతో ఉంటాడు. అందుకే యోబు దేవుని చూడగలిగాడు, దేవుడిచ్చిన రక్షణను చూడగలిగాడు. ఇవన్నీ పోయినా కానీ దేవుని రక్షణ నాతో ఉంది, నేను ఆ శాశ్వతమైన రాజ్యంలో ఉంటాను అని ఒక నమ్మకంతో తను బ్రతికాడు గనక అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన విశ్వాసంగా ముందు కొనసాగగలడు. మన జీవితంలో కూడా పరిస్థితులు ఏదైనప్పటికైనా ఇవన్నీ కూడా తాత్కాలికమే. ఇవ వీటి వైపు మనం మనసు పెట్టడం కాదు, కానీ దేవుని వైపు మనం మనసు పెట్టినప్పుడు మనం కూడా యోబు వలె గొప్ప సాక్ష్యాన్ని మనం చెప్పుకోగలం.